ఇన్ఛార్జ్ గొల్లపల్లి సూర్యరావు గారికి, అలాగే రాజోలు మండల ప్రెసిడెంట్ గారైన కట్టా శ్రీని గారికి, అలాగే వేదిక మీద ఉన్న చంద్రశేఖర్ గారికి, పాటి శివకుమార్ గారికి, తదుపరి తెన్నేటి కిషోర్ గారికి, వేదిక ముందు ఉన్నటువంటి మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు. మరి మా పొదలాడ గ్రామం అయితే చాలా బలంగా, మాకు వైఎస్ఆర్ పార్టీ బలంగా ఉన్నది. ఎవరు ఎన్ని ఏమన్నా కూడా ధీటుగా సమాధానం చెప్పి సత్తా ఉన్న నాయకులు అందరం పొదలాడ గ్రామంలో ఉన్నాం. వాళ్ళు ఎన్నో ప్రగల్భాలు పలికి ఎన్నో ఎన్నో చేశారు. వాళ్ళకు వాళ్ళే ఈ రోజుని సిగ్గుపడే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చలేకపోతున్నారు. ఆ వచ్చి రైస్ కూడా మన బండి మీద వస్తుంది, నెల నెల వచ్చింది. తదుపరి పెన్షన్ తప్ప ఏమి అభివృద్ధి అనేది ఏమీ లేదు. అది పెద్ద ఆయన చెప్పినట్టు మీరు పాకేసుకుంటారు మీరు పాకేసుకుంటారు అని తిరగటమే తప్ప ఏ ఒక్కటే కూడా వాళ్ళు చేసింది ఏమీ లేదు. మళ్ళీ తదుపరి ఏంటంటే ఎవరన్నా ఏదైనా మాట్లాడే వాళ్ళు మన సోషల్ మీడియాలో చూస్తున్నాం, వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం, మన శివరెడ్డి గారిని ఆయన మీద ఇంకా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా 11 కేసులు నమోదు చేయడం, ఇదే పని తప్ప ఏమి అభివృద్ధి పనులు అయితే ఏం కనపడట్లేదు. ఇప్పుడు ప్రజల్లో వాళ్ళకి వేటు ప్రజలు ఎందుకు వేసేవారు ఈ పార్టీకి చేయని పరిస్థితి వాళ్ళ నాటంటే వాళ్ళకి వచ్చింది. ఎందుకంటే 5 నెలలు కూడా కాలేదు. ఇంక మును ముందు మనకి మన పార్టీ అయితే బలోపేతంగా ఉంది. మన పార్టీ 40% ఓటు బ్యాంక్ కూడా అలాగే ఉంది. మనకి ముఖ్యంగా ఏంటంటే ఇంకెక్కడి నుంచి మనం స్థానిక ఎన్నికలు 14 నెలల్లో స్థానిక ఎన్నికలు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి. మనం ప్రతి మన రాజోలు మండలంలో ఉన్న 16 గ్రామాల్లో కూడా మన వైఎస్ఆర్సీపీ సర్పంచుల్ని మనం కష్టపడి మనం నెగ్గించుకున్నామంటే ఒక ఎమ్మెల్యేని మనం నెగ్గించుకున్నంత విధిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త కూడా మనం వాళ్ళు పెరక్కోకుండా శ్రమించి మనం చేయవలసిన పని దగ్గరకు వచ్చింది. అలాగే మన అధ్యక్షుల వారు కూడా మనకి నెలకు మీటింగ్ అన్నారు. అలాగే సమయం లేదు కాబట్టి మరి గ్రామాలకు 3 గ్రామాలకి 4 గ్రామాలకు ఒక్కోసారి మీటింగ్ వేసి తిరిగి మనం బలోపేత కార్యకర్తలని కలవాలి. ఎందుకంటే వాలంటరీ వ్యవస్థ వల్ల కార్యకర్తలను మాత్రం పక్కన పెట్టడం వాస్తవం. ఎందుకంటే వాలంటీర్ అనే వాళ్ళు కూడా కార్యకర్తలు కూడా తెలియపరచుకోకుండా వాళ్ళే వెళ్ళి వాళ్ళే రాసేయడం వాళ్ళే చేయడం జరిగింది. అదే రాజశేఖర రెడ్డి టైంలో అయితే ఒక ఇంటిలో కావాలంటే అక్కడ గ్రామ శాఖను కానీ ఆ లోకల్ నాయకులు కానీ వాళ్ళ చేత రాయించి చేసినప్పుడు వాళ్ళు వెళ్ళి ఓటు అడిగి ధైర్యం ఉండేది. ఏ నీకు ఇంటి పని చేయించాను, నీకు ఇంటి లోన్ చేయించాను అని చెప్పేసి ఒక ధైర్యం ఉండేది. ఇప్పుడు ఈ వాలంటరీ అంతా అలా చేసుకోవడం వల్ల నువ్వేం చేసినా మాకు ఇవ్వాల్సిన ఇస్తున్నాడు, అతను ఏమన్నా ఇస్తున్నాడా, అతను ఇంట్లో తెచ్చుకొచ్చి ఇస్తున్నాడా, మాకు వస్తాయి కాబట్టి వాలంటీర్ వచ్చి ఇస్తున్నారనే విధానానికి పడ్డదంటే, అంటే కొంచెం వాలంటీర్ కూడా చేసింది మంచిదే, ప్రభుత్వానికి మంచిదే, పార్టీకి నష్టం.
వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రభుత్వానికి మంచిది, పార్టీకి నష్టం జరిగింది. ఎందుకంటే కార్యకర్తలను విస్మరించడం వల్ల. అందుకనే ఇంకెప్పుడంటే మన ఎలక్షన్ కూడా ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏమన్నారంటే కార్యకర్తలు మాత్రం ఇంక నుంచి బలోపేతం చేసి విధానం చేస్తానని చెప్పారు. ఎందుకంటే కార్యకర్తల లోటు లేని లోటేంటో మన ఎలక్షన్లో ఆయన స్పష్టంగా కనపడ్డారు. అలాగే కార్యకర్త ఎవడం మానలేదు, అందరూ చేశారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం అంటే ఏంటంటే ఒకడేమో పొత్తెట్టుకోలేకపోతే ఎమ్మెల్యే నెగ్గలేడు, ఒకరు పొత్తెట్టుకోకపోతే ముఖ్యమంత్రి కాలేడు. ఇలా అందరూ మందరూ గుంపులాగా అందరూ ఏకమయ్యి చేసిన పని ఇది. ఇది ఏమైనా ఎన్నాళ్ళుంటో చూస్తున్నాం కదా, అప్పుడే చీలికలు వచ్చేసాయి. ఈ పవన్ కళ్యాణ్ గారు ఏమో అక్కడికి వెళ్ళటం, ఈయనేమో నా ముఖ్యమంత్రి పదవి పోతంటాం, పోతుందేమో అనుమానాలు వీళ్ళ వీళ్ళనే వచ్చేసాయి. వాళ్ళ తిప్పలు పడతారు. కానీ వాళ్ళు చెయ్యలేనివి మన ప్రజల ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఈ రోజు చెప్తున్నానండి, ప్రజల్లో ఎవరికి కూడా ఒక రూపాయి లేని పరిస్థితిలో ఉంది ఈరోజు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంటే ఆటో సోదరులకి, టైలర్లకి, అలాగే కమ్మలకి, కుమ్మర్లకి, అలాగే అమ్మఒడని, చేయూతని, ఆసరాని, కోపనేస్తామని ఇన్ని పథకాలు ప్రతి ఒక్కరి దాంట్లో బ్యాంకులో డబ్బులుంటాయి. ఈ రోజు ఆ లోటేంటో ఇవాళ ప్రజలు తెలుసుకుంటున్నారు. ప్రజలు తెలుసుకుని ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా కూడా 175 175 కంపల్సరీ గెలిచి తీరుతాం. ఎందుకంటే ప్రజలు అంత తిరుగుబాటు వచ్చింది ఈ రోజు. అంచేత మనందరం కూడా స్థానిక ఎన్నికలకి మన రాజోలు మండలంలో ఉన్న 16 గ్రామాలని కూడా మనం కైవసం చేసుకునే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త, నాయకులు, మొత్తం అందరూ నాయకులు కాదు కార్యకర్త, మొత్తం అందరూ కార్యకర్తలుగానే శ్రమించి ఈ పార్టీని విజయపథంగా నడిపించి రానున్న కాలంలో మన గొల్లపల్లి సూర్యారావు గారిని రాజోలు నియోజకవర్గం నుంచి 3 సార్లు నెగ్గకపోయినా కానీ నాలుగోసారి సూర్యారావు గారిని నెగ్గించామని చూపించి చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే విధంగా మేమందరం కూడా కష్టపడతామండి. పొదలాడైతే మాత్రం మీకు అంతా బలంగానే ఉన్నారు. మీకు ఎప్పుడు కూడా ఒక కార్యకర్త మాత్రం నిరుత్సాహంగా కానీ నిత్సాహంగా కానీ లేరు. ప్రత్యేకంగా పొలంలో అయితే బలంగానే ఉన్నది. అలాగే స్థానిక ఎన్నికల్లో కూడా ఎలా చేయాలని చెప్పేసి మేము అప్పుడు ప్లాన్ చేసుకోవడం, కూర్చోవడం జరుగుతుంది. ఎందుకంటే దానికి మా గ్రామ శాఖ అధ్యక్షులు బుజ్జి గారు కూడా అవిపరంగా పోరాటం చేస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్క కార్యకర్తని కలుపుకుని ప్రతి సమాచారాన్ని మనం చేరవేసి ఈ విధంగా ఉందని ఒక్క నిర్ణయం కాకుండా అందరూ ఆలోచనతో ముందుకు సాగే వ్యక్తి మా గ్రామ శాఖ. అటువంటి గ్రామ శాఖలో మేము కూడా సమానత్వంగా మేమందరం కూడా కలిసికట్టుగా పార్టీని చేస్తున్నాం. అదేవిధంగా మరి ఈ రోజు ఈ అవకాశం నాకు మంచి అవకాశం ఇచ్చారు, మాట్లాడే అవకాశం. ఈ పార్టీ రాజోలు నియోజకవర్గ పార్టీ ఆఫీసు నుండి మరి సహదేవుడు గారు కూడా ఎప్పటికప్పుడు మెసేజ్ మేము చూస్తున్నాం వాట్సాప్లో, చక్కటి మెసేజ్ ఇచ్చి ప్రతి కార్యకర్తకి కూడా చేరే విధంగా ఉన్నది. వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియపరుచుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్న సూర్యారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెనాలి.